మీకోసం. సో మొదటి దఫా అంటే పెరుగుదల దశ. ఈ పెరుగుదల దశలో మనము 2 దఫాలు ఎరువులు ఒకే రకంగా వేసుకోవాలి. ఆ మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా అదే ప్రకారం తయారు చేసుకోండి. మీరు కంగారు పడి పక్క రైతుది నా దానికంటే ఒక పెద్ద ఎత్తు ఉందని చెప్పేసి కంగారు పడిపోయి ఇబ్బడి ముబ్బడిగా పోయి యూరియాలు అవి డిఏపీలని వేయకండి, అవసరం లేదు. మొక్క అవసరానికి మించి పెరగకూడదు, అవసరానికి మించి ఆకులు రాకూడదు. మీరు వాటిని చూసి తృప్తి పడకండి, తర్వాత బాధపడతారు. ఏ రైతు అయితే పెరుగుదలను చూసి, ఆకులను చూసి, ఆ పచ్చదనాన్ని చూసి సంబరపడిపోతుంటాడో ఆ రైతు చివరికి దిగుబడి దగ్గరకు వచ్చేసరికి డీలా పడిపోతాడు. అలా వద్దు, మొక్క ఎలా పెరగాలో అలాగే పెరగనివ్వండి, ఎంత పెరగాలో అంతే పెరగనివ్వండి. అవసరానికి మించి ఎత్తు పెరుగుతున్నప్పుడు కట్ చేసేసేయండి, మధ్యలో ఉన్న చివులని కట్ చేసేసేయండి. పక్కకు పెరుగుతుంది మొక్క. ఎంత పక్కకు పెరిగితే అంత దిగుబడి పెరుగుతుంది, ఎంత ఎత్తుపోతే అంత దిగుబడి తగ్గుతుంది. కాబట్టి మిరప రైతు మొదటి పెరుగుదల దశలో 2 దఫాలు 15 నుంచి 20 రోజుల వ్యవధిలో 2 దఫాలు ఎరువులు ఇలా మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఎలాగంటే 25 కేజీల యూరియా, 20 కేజీల డిఏపి, 15 కేజీల పొటాష్, 20 కేజీల కొక్కోలి, 20 కేజీల పుడమి, 25 కేజీల మెగ్నీషియం సల్ఫేట్, 10 కేజీల సూక్ష్మధాతువుల మిశ్రమం. ఇవి మనము ఒక మిశ్రమంగా తయారు చేసుకోవాలి. సూక్ష్మధాతువుల మిశ్రమానికి మీకు ప్రతిభా బయోటెక్ వారి స్టఫ్ దొరుకుతుంది, మెగ్నీషియం సల్ఫేట్ మ్యాగ్నెట్ పేరుతో దొరుకుతుంది. సో ఇవి తప్పనిసరి కేజీల్లోనే తీసుకోండి, ఏది కూడా 50 కేజీల బస్తాలు వాడకండి. ఈ మిశ్రమం తయారు చేసుకొని బాగా కలుపుకొని ప్రతి మొక్కకు అందేలా అన్నిటికీ సమానంగా వేయండి. ఇదే మిశ్రమాన్ని మళ్ళీ ఒక 15 రోజుల వ్యవధి తర్వాత మళ్ళీ ఇటువంటి మిశ్రమాన్ని ఏం తేడా లేకుండా మళ్ళీ ఇటువంటి మిశ్రమాన్ని తయారు చేసుకొని మళ్ళీ వేయండి. సో మనము పెరుగుదల దశలో ఆ మొక్కకు ఏమేమి అవసరమో అన్ని రకాల పోషక విలువలు అందించాము. మీరు కేవలం యూరియా డిఏపిలో అందిస్తే సరిపోదు. మొక్కకు అన్ని దశలలో అన్ని రకాల పోషక విలువలు, ఏ దశలో ఏది ఎక్కువ ఇవ్వాలి ఏది తక్కువ ఇవ్వాలి అని మనము నియంత్రించుకొని మిశ్రమాన్ని తయారు చేసుకొని దాన్ని మాత్రమే మనం వినియోగిస్తే మన మొక్క ఆ దశలో దానిలో జరగవలసినటువంటి జీవన ప్రక్రియలన్నీ సక్రమంగా జరిగి అది ఎంత పెరగాలో అంత పెరుగుతుంది, పునరుత్పత్తికి సిద్ధమవుతుంది. మనం ఒత్తిడి పెంచామనుకోండి, ఈ పునరుత్పత్తి శక్తిని కోల్పోతుంది మొక్క. మొక్కలో ఒత్తిడిని పెంచితే పునరుత్పత్తి శక్తిని కోల్పోతుంది, కేవలం పెరిగిపోతుంది.
అది మనం చేస్తున్న తప్పు. మొక్క మీద ఒత్తిడి పెట్టే రకంగా రసాయనిక ఎరువులు కానీ, రసాయనిక తెగుళ్ళ మందులు కానీ, రసాయనిక పురుగు మందులు కానీ ఉపయోగించకండి. అవసరమైతేనే ఇవ్వాలి. సో ఇలా మనము ఈ మిశ్రమాన్ని తయారు చేసుకొని ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 15-20 రోజుల వ్యవధి తర్వాత మళ్ళీ సేమ్ అదే మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి తయారు చేసుకొని వేసుకోవాలి. సో పెరుగుదల దశలో ఇవ్వవలసినటువంటి ఎరువులు మనము పూర్తిగా అందించేసాం. దీని తర్వాత మనకు పూత రావడం మొదలవుతుంది, పూత దశ మొదలవుతుంది. పూత దశలో మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలి చెప్తాను, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. 15 కేజీల యూరియా, 25 కేజీల డిఏపి, 10 కేజీల పొటాష్.